హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. నాకు ఎందుకో చిన్న డౌట్గా ఉంది. ఎందుకంటే సిటీలో చాలా వరకు నెట్ అనేది తీసేశారు. ఇది నాకు ఏమనిపిస్తుంది అంటే, ఇదివరకు రిలయన్స్ మార్కెట్లోకి వచ్చేటప్పుడు మనకి అంతకుముందు ఉన్న నెట్వర్క్లన్నీ సిగ్నల్స్ డ్రాప్ అయ్యాయి. అలాగే ఎయిర్టెల్ని హైప్ చేసేటప్పుడు మిగతా సిగ్నల్స్ కూడా డ్రాప్ చేశారు. ఇప్పుడు ఏంటంటే మార్కెట్లోకి జియో ఏది మనకి ఫైబర్ నెట్ వచ్చింది. జియో ఉన్ను తర్వాత ఎయిర్టెల్ వచ్చాయి. మనం ఏం చేసామంటే సిటీలో hathway ఉన్ను లేకపోతే యాక్ట్ ఇవన్నీ కూడా మనం తక్కువలో వస్తుంది, ప్యాకేజ్ బాగుందని చెప్పి అందరూ కూడా అవే నెట్ పెట్టుకుంటున్నారు. ఇక్కడ జియోకి ఎయిర్టెల్కి బిజినెస్ పడిపోతుంది కాబట్టి, సో ఇదేమైనా బ్యాక్ని ఏమైనా పాలిటిక్స్ ప్లే చేసి ఇక్కడ ఉన్న ఈ నెట్ అంతా పీకేసి మనకి ఇప్పుడు నెట్ పీకేశారు. కరెక్ట్ పీక్ పొజిషన్, నెట్ లేకపోతే అవ్వదు, IT వాళ్ళకి అసలు అవ్వదు, ఎవరికి కూడా అవ్వదు. బేసిక్గా ఎవరికి కూడా నెట్ లేకపోతే పని అవ్వదు. సో మొబైల్ నెట్వర్క్ అవ్వదు. ఈ నెట్ కేబుల్స్ పెడుతుంటే కట్ చేస్తున్నారు. సో మనం ఫర్దర్గా ఏం చేయాలి? ఏ జియోనో ఎయిర్టెల్నో ఏదో ఒకటి డైరెక్ట్గా మనం ఫైబర్ నెట్ బాక్స్ బిగించుకొని పెట్టుకోవాలి కదా. సో దీని వెనక ఏమైనా అలాంటి గేమ్ ఏమైనా ప్లే అవుతుందా? ఎందుకంటే చాలామంది, సరే నేను కూడా 6 months package నాది ఇప్పుడు hathway, ఆ 6 months package నేను ఆల్రెడీ 2 months బ్యాకే కట్టాను కాబట్టి ఇంకా నాకు 6+2 ఆఫర్ కాబట్టి 8 months నాకు ఉంది కాబట్టి నేను వేరే నెట్ తీసుకోవట్లేదు. కానీ లేదు అనుకుంటే ఈ ప్రాబ్లం రావడం వలన నేను డెఫినెట్గా ఏదో జియోనో ఎయిర్టెల్ ఏదో ఒకటి ఫైబర్ నెట్ అయితే పెట్టేసుకునేవాడిని, అంత అవసరం నాకు. కానీ ఆల్రెడీ అక్కడ పెట్టాను, ఇంకో వారమో 10 రోజులు, వారమో 10 రోజులు అంటూ అలా డ్రాగ్ చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ నాలాగా ఆలోచించి ఉన్న అంత కాదు, కొద్దిగా ఫైనాన్స్ ఉన్నవాళ్ళు, డబ్బులు బాగా గట్టిగా ఉన్న వాళ్ళు ఇప్పటికి బాక్సులు పెట్టేసి ఉంటారు. సో దానివలన ఎన్నో లక్షలు వాళ్ళకి ఇన్కమ్ అనేది వస్తుంది. సో దీని వెనక ఏదో గేమ్ ఉందేమోనని నాకు అనిపిస్తుంది. సో నేను అనేది కరెక్టా కాదా, లేకపోతే ఇంకేదైనా కారణం ఉందా, కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే మాత్రం 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.